హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు మన టమాటో గేమ్ ఆడుదాం హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు మన వీడియో ఏందంటే ఎస్ ఆర్ నో గేమ్ అన్నమాట అంటే మనము కొ యాడాలంట ఎస్ ఆర్ నో గేమ్ మనలో చెరగ పాయింట్ తేజూకి మన్వికి నా కాల నాకు దర్లస తన్వి రా నెక్స్ట్ వీడియో చేంజ్ చేయ ఓకేనా దా

మిర్చి లేదు వన్ కప్ మిర్చి కరెక్ట్ కాబట్టి మిర్చి లేదు ఇంకా ఆ మూడింట్లోనే మిర్చి తీసేయ్ నువ్వు నువ్వు పెట్టా విన్ అయ్యే కదా మిర్చి లేదు ఇంకా మిర్చి తీసేయ్ మిర్చి తీసేయ్ అంతే ఇప్పుడు కానీ నువ్వు పెట్ట కానీ వాళ్ళ వన్ కరెక్ట్ అంతే వన్ కరెక్ట్ చేతులు తీసే ఇంకా చేతులు తీసే చేతుల్ది వన్ కరెక్ట్ అంతే ఆనియన్ తీసేసాయి అక్కడ ఆనియన్ కింద ఆనియన్ కూడా ఆనియన్ తీసేసారా ఇప్పుడు నేను మారుస్తా మళ్ళా ఓకేనా అది ఇవ్వండి మారుస్తా అందులో పెట్టుమన్వి మార్చు ఇంకో పెట్టేశాడు పెట్టేశాడు ఎలా ఇప్పుడు పెట్టుమన్వి ఏది కరెక్ట్ ఏది రాను తీసేసే కరెక్ట్ మన్వి సూపర్ భలే పెట్టేనా తేజుకి టూ పాయింట్స్ వచ్చింది మన్వికి వన్ పాయింట్ నిషీ కి వన్ పాయింట్ no oh, change okay bye friends bye.